janasena అధినేత పవన్ కళ్యాణ్ గారు ప్రశ్నిస్తాను అంటూ రాజకీయాల్లోకి ఆయన అడుగుపెట్టాడు. ఆయన చాలాసార్లు చెప్పాడు, నేను రాజకీయాల్లోకి ప్రశ్నించడం కోసమే వచ్చాను, నేను ప్రశ్నిస్తూనే ఉంటాను అని అన్నాడు. అలాగే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని అనేక విషయాల్లో ఈయన ప్రశ్నించాడు. అఫ్కోర్స్ వాళ్ళే పట్టించుకోలేదు, తిరిగి ఇతని మీదే రకరకాల రకరకాల దాడులు చేసే ప్రయత్నం చేశారు. తను ప్రశ్నిస్తున్నాడు కదా అని తన ప్రశ్నల్లో ఉన్నటువంటి నిజాయితీని వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఎప్పుడు కూడా తీసుకునే ప్రయత్నం అయితే చేయలేదు. సో ఓకే, అది పక్కన పెడితే ప్రశ్నిస్తాను అని రాజకీయాల్లోకి వచ్చినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి అయ్యారు, కొన్ని శాఖలకు మంత్రి అయ్యారు. అతని పార్టీ నుంచి పోటీ చేసిన ఇరవై ఒక్క మంది శాసన అభ్యర్థులు కూడా విజయం సాధించారు, ఇద్దరు ఎంపీలు విజయం సాధించారు. ఇటు రాష్ట్రంలోని అటు కేంద్రంలోని కీలకంగా మారారు. అంటే ఆటోమేటిక్గా అటు కేంద్ర పగ్గాలు రాష్ట్ర పగ్గాలు ఇతని చేతిలో ఉన్నట్టే. అదే ఆ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా ఆయన ప్రశ్నించడం మానలేదు. ఆయన నినాదం ఏదైతే ఉందో, ప్రశ్నించడం కోసం రాజకీయాల్లోకి వచ్చిన నినాదం ఏదైతే ఉందో ఆ నినాదాన్ని ఇప్పుడు కూడా ఆయన మెయింటైన్ చేస్తూ ఉన్నారు. ఇందుకు చిన్న ఉదాహరణ మీకు చెప్తాను. నిన్న క్యాబినెట్ మీటింగ్ జరిగింది, అందరు మంత్రులు వచ్చారు, ముఖ్యమంత్రి గారు వచ్చారు, ఉప ముఖ్యమంత్రి గారి హోదాలో పవన్ కళ్యాణ్ గారు కూడా అక్కడ ఉన్నారు. వెంటనే మీటింగ్ మధ్యలో ఇతను చంద్రబాబు నాయుడు గారిని డైరెక్ట్గా ఒక ప్రశ్న వేశారు, ఏమంటే మీరు polavaram ఎప్పట్లోగా పూర్తి చేస్తారని చెప్పి. నిజంగా చాలా ఆశ్చర్యకరమైన విషయం కదండి. ఒక ఉప ముఖ్యమంత్రి ఒక ముఖ్యమంత్రిని రైతు సమస్య కోసం క్యాబినెట్ మీటింగులో అందరు మంత్రుల సమక్షంలో డైరెక్ట్గా ప్రశ్నించడం, ఇది ఎక్కడ జరుగుండదేమో. ప్రతిపక్ష వాళ్ళు ప్రశ్నిస్తారు అటువంటి. ఇప్పుడు దాకా జరిగిన మంత్రివర్గ సమావేశంలో ఉమ్మడి అజెండా, ఉమ్మడి తీర్మానాలతో మంత్రివర్గం ఆమోదం చేయటం అంతే, అక్కడ ప్రశ్నకు తావులేదు. కానీ అక్కడ ప్రశ్నించారు పవన్ కళ్యాణ్ గారు, రియల్లీ గ్రేట్. వెంటనే చంద్రబాబు నాయుడు గారు కూడా చక్కగా ఆన్సర్ చేశాడు. ఆయన కేంద్ర కమిటీ అక్కడ పరిశీలన చేస్తూ ఉంది, పరిశీలన నివేదిక మనకు వస్తుంది, ఆ నివేదికను మన కేంద్రానికి పంపుతాం, కేంద్రం ఆమోదం ఇస్తుంది, తప్పకుండా మనం polavaram పూర్తి చేస్తామని చెప్పేసి ఆయన ఆన్సర్ చేశారు. సో నిజంగా ఎంత ఆరోగ్యకరమైనటువంటి ఆ పాలకవర్గం ఈరోజు మన దగ్గర ఉందండి. ప్రశ్నించే ఉప ముఖ్యమంత్రి, ప్రశ్నకి సమాధానం చెప్పి పరిష్కారం చెప్పే ముఖ్యమంత్రి. మరి ఆంధ్ర రాష్ట్రం చాలా అదృష్టం చేసుకుంది అనిపిస్తుంది నాకు ఇంతకాలానికి.
మరి ఇలాగ ప్రశ్నిస్తూ ఉంటే చాలామంది అన్నారు, మన రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఇదేంటండి వైసీపీకి బొత్తిగా పదకొండు వచ్చినాయి, అధికారంలో రాకపోతే రాకపోయిందండి, కనీసం ప్రతిపక్ష హోదా అవ్వదు, ముప్పయో ముప్పై ఐదో నలభయో సీట్లు వస్తే బాగుండేదండి. రేపు పొద్దున వీళ్ళు వీళ్ళు ఇష్టం వచ్చినట్టు చేస్తూ ఉంటే అడిగేవాడు ఎవడండి అసెంబ్లీలో అని చెప్పేసి చాలామంది అనుకున్నారు. తెలుగుదేశం వాళ్ళే అనుకున్నారు, ప్రతిపక్షం ఉండాలండి, ప్రతిపక్షం లేకుండా రిజల్ట్స్ ఏంటండి, ఇదే రిజల్ట్స్ అండి, వన్ సైడ్ అయిపోయిందండి, ఈ చంద్రబాబు నాయుడు గారు ఆయన ఇష్టాసారం అండి, పవన్ కళ్యాణ్ గారు ఆయన ఇష్టాసారం అండి అన్నారు. కానీ ఇప్పుడు ఇప్పుడు వాళ్ళందరికీ వాళ్ళు ఉన్నటువంటి ప్రశ్నకి సమాధానం పవన్ కళ్యాణ్ గారి ద్వారా దొరికేసింది. ఇతనే రేపు ప్రతిపక్ష పాత్ర పోషిస్తాడు. రేపు తెలుగుదేశం పార్టీ ఏదైనా ప్రజా వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడినా, ఏదైనా హామీల విషయంలో అటు ఇటు చేసినా ఈయన ఊరుకోడు, ఈయన ప్రశ్నిస్తాడు. ఆల్రెడీ మొన్న ఆయన వేసిన ప్రశ్నకే ఒక పెద్ద చర్చ అవుతుంది రాష్ట్రంలో. సో అది ఏం చేతంటే విజన్ ఉన్న లీడర్ ఎవరంటే ఇక్కడ పవన్ కళ్యాణే. అతనికి పదవులతో పని లేదు, అతనికి అధికారంతో పని లేదు. అధికారం ఉన్నా పదవులు ఉన్నా లేకపోయినా ఆయన నినాదం ప్రశ్నించడం, ప్రశ్నించాడు, ప్రశ్నిస్తాడు, ప్రశ్నిస్తూనే ఉంటాడు. Thank you.